Hello friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన స్పెషల్ recipe ఏంటంటే పాలకూర chicken. ఇప్పుడు chicken ఒకే విధంగా కాకుండా ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఫర్ ఎ చేంజ్ చాలా tasty గా ఉంటుందండి. మనందరికీ తెలిసిన విధంగా chicken ఆల్రెడీ మంచి ప్రోటీన్ food, దాంతో ఏ విటమిన్ పుష్కలంగా ఉన్న పాలకూరతో కలిపి చేస్తే ఇంకేముంది, డబుల్ ధమాకానే. ఈ కమ్మటి పాలకూర chicken ఏమిట్లోకైనా ఇట్టే సెట్ అయిపోతుంది అనుకోండి. సో మనం చపాతీలోకైనా చాలా tasty గా ఉంటుంది, రైస్లోకైనా చాలా tasty గా ఉంటుంది, అండ్ ఆల్సో పూరి అండ్ రాగి సంగటిలో కూడా అలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతుంది అనుకోండి. సో ఇంకెందుకు ఆలస్యం, recipe లోకి వెళ్ళిపోదాం. సో నేనైతే ఇక్కడ ఒక కట్ట పాలకూర, fresh పాలకూర తీసుకున్నానండి. సో దాన్ని 3 to 4 times శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత గ్యాస్ పైన ఒక మందంపాటి గిన్నెను పెట్టేసి దాంట్లో ఆ పాలకూరను వేసేసి ఒక 2 glasses of water పోసుకొని, సో తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి. సో పాలకూర తొందరగా ఉడికిపోతుంది అనమాట, టైం ఎక్కువ తీసుకోదు. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికిన తర్వాత ఈ వాటర్ వంచేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. సో దీనికి కావాల్సింది medium size of 2 to 3 of onions and tomatoes cut చేసుకుని పక్కన పెట్టుకోండి. సో నేను ఇక్కడైతే 1 kg chicken తీసుకున్నానండి. chicken ని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టేసుకోండి. సో chicken నీసు వాసన రాకుండా ఉండాలంటే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసి శుభ్రంగా కడుక్కోండి. సో that నీసు వాసన రాదనమాట. మీద బాండలు పెట్టుకొని 3 to 4 spoons of oil వేసుకోవాలండి. సో ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలండి. సో ఆవాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత, చిటపటలాడిన తర్వాత స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకోవాలండి. సో ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు తీసుకొని ఇందులో వేసేసేయాలన్నమాట. నేనైతే fresh కరివేపాకు తీసుకుంటున్నా, అప్పుడప్పుడు మార్కెట్లో నుంచి తెచ్చినది. సో ఇలా వేసుకున్న తర్వాత సో ఈ కరివేపాకుని కొంచెం ఫ్రై చేయాలండి. ఈ కరివేపాకు కొంచెం క్రిస్పీగా రావాలన్నమాట. సో 1 or 2 minutes medium ఫ్లేమ్లో ఫ్రై చేస్తే సరిపోతుందండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మీడియం సైజ్ ఆఫ్ 3 ఆనియన్స్ తీసుకోండి. వాటిని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. సో పొడవుగా అయితే బాగుంటుంది అనమాట ఈ కర్రీలోకి ఎస్పెషల్లీ. సో కట్ చేసుకొని ఈ తిరుమాతలో వేసేసుకోవడమే అనమాట. సో ఇలా వేసేసిన ఆనియన్స్ని గోల్డెన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలండి, మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని. సో ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం ముందు బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా పాలకూరని, ఆ పాలకూరని మిక్సీలో వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని, సో ఇప్పుడు మన ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యాయండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి నేను. సో వేసుకొని ఒక 1 or 2 minutes దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత మీడియం సైజ్ ఆఫ్ 2 టమోటాస్ తీసుకున్నానండి. సో వాటిని కూడా ఇందులో వేసేసుకొని ఓ 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. సో ఈ ఆనియన్స్ అండ్ టమోటా అంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత సో ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయాలండి. సో that మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాం కదా, మాడకుండా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఈ ఫ్రైలోకి 1 or 2 tablespoon of కారం, మీకు కారం తగినంత చూసుకొని వేసుకోండి. కొంచెం కారం ఎక్కువ కావాలంటే 2 to 3 spoons, తక్కువ కావాలంటే 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. సో వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసుకోండి. సో తగినంత చూసుకొని వేసుకోండి. సో నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేస్తున్నాను. సో వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు కూడా వేసుకోండి ఇప్పుడే. సో వేసిన తర్వాత ఒక చిటికెడు మిరియాల పొడి కూడా యాడ్ చేస్తున్నానండి. సో వేసిన తర్వాత ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. సో తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, పాలకూర ఉడికించి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా దీనిలో వేసేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి అనమాట, మసాలా అంతా ఫ్రై అయ్యేలాగా. సో ఆయిల్ నేను ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తున్నానండి. సో ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ chicken మసాలా వేస్తున్నానండి. సో chicken మసాలా రెడీమేడ్ దొరుకుతాయి కదా, అవే అనమాట. సో వేసేసి బాగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. సో మధ్య మధ్యలో కలుపుతూ బాగా మిక్స్ చేయాలి. సో అప్పుడు అడుగంటకుండా ఉంటుంది అనమాట. సో తర్వాత ఇప్పుడు మన చికెన్ని ఈ మసాలాని ఒక 15 మినిట్స్ దాకా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించిన తర్వాత ఇప్పుడు మనం 1 kg chicken వేసేసుకోవాలండి ఇందులోకి. సో వేసేసుకొని ఈ చికెన్ని ఈ మసాలాతో బాగా ఇలా కలుపుకోవాలన్నమాట. సో ఇదంతా బాగా కలిసేలాగా, ఆ మసాలా అంతా ఈ చికెన్కి పట్టేలాగా మనం బాగా కలుపుకోవాలన్నమాట నిదానంగా. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత మీకు వాటర్ క్వాంటిటీ ఇది సరిపోతుంది అనుకుంటే ఓకే అండి, కొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకొన్ని వాటర్ యాడ్ చేశాను, మీకు ఈ గ్రేవీ ఎంత థిక్గా కావాలనే దాన్ని బట్టి. సో ఇక్కడ కొత్తిమీర అండ్ పుదీనా రెండు ఫ్రెష్గా ఉండేది కొంచెం తీసుకొని, సో బాగా శుభ్రం చేసుకొని సన్నగా కట్ చేసుకొని ఈ స్టేజ్లోనే వేసేసుకోవచ్చండి. సో లాస్ట్లో అయినా వేయచ్చు, ఇప్పుడు వేస్తే కొంచెం బాగా cook అవుతుందని నేను ముందే వేసేస్తున్నాను. సో ఇప్పుడు కొత్తిమీర కొంచెం వేస్తున్నాను, శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. సో తరువాత పుదీనా సన్నగా కట్ చేసుకున్న పుదీనాను కూడా వేసేస్తున్నానండి. సో ఈ రెండు వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ చికెన్ని బాగా ఇలా మిక్స్ చేసి కలుపుకొని మూత పెట్టేసేయాలండి. సో మంటని ఓన్లీ మీడియంలోకి టర్న్ చేసి ఈ palak చికెన్ని 20 మినిట్స్ దాకా ఉడికించుకోవాలండి. నాకైతే 20 మినిట్స్ పట్టింది ఇది బాగా chicken ఉడకడానికి. సో చూసారంటే ఇప్పుడు gravy with gravy chicken ready అయిపోయింది. మన chicken ఇలా ప్రెస్ చేస్తే మనం బాగా మెత్తగా ఇలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఆ స్టేజ్లో మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇప్పుడు మన డబల్ ధమాకా ప్రోటీన్ కర్రీ రెడీ అయిపోయింది. సో ఈ palak chicken మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పండి. సో ఈ chicken మనకి చపాతీలోకైనా, రైస్లోకైనా అండ్ ఆల్సో పూరీలోకైనా, ఫైనలీ బట్ not least రాగి సంగటిలోకైనా ఇట్ట నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందంటే నమ్మండి. సో మీరు కూడా ఈ recipe ట్రై చేసి కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe, like, share and subscribe to the channel and గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. So thank you so much for watching this video. Bye bye.